కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలండి. ఏం నేర్చుకున్నాము అంటే దుఃఖం అంటే ఏంటి, అది ఏ విధంగా వస్తుంది అన్నది నేర్చుకున్నాం. మరి ఈరోజు దుఃఖాన్ని ఏ విధంగా పోగొట్టుకోవచ్చు అన్నది మనం కొద్దిగా తెలుసుకుందాం. ఎందుకు అంటే అజ్ఞానంలో దుఃఖం వస్తుంది, జ్ఞానం వచ్చాక దుఃఖం పోతుంది అని ప్రతి వాళ్ళకి తెలుసు. కానీ ఇది అజ్ఞానం ఎన్ని విధాలు ఉంటుందంటే, అజ్ఞానం అనే రెండు అక్షరాల మాట, కానీ దీని ఫలితం మాత్రం చాలా చాలా దుఃఖంలో కూరుకుపోయేటట్టు చేస్తుంది. ఎందుకంటే మనం ప్రపంచం వైపు తిరిగి అజ్ఞానంలో మునిగిపోతాము. మరి ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి అంటే మన జీవితంలోకి సద్గురువులు వచ్చినప్పుడు మాత్రమే అజ్ఞానం పోగొట్టుకుంటాం. మన పక్కన ఏముందో కూడా గుర్తించలేనటువంటి అజ్ఞానంలో ఉన్నాం. అయితే గురువు వచ్చాకే అర్థమవుతుంది. సత్యం వదిలినప్పుడు, సత్యానికి దూరమైనప్పుడు, సత్యాన్ని నువ్వు గుర్తించలేనప్పుడు నువ్వెప్పుడూ కూడా అజ్ఞానమే. అజ్ఞానమే సకల దుఃఖాలకి కారణం. అంటే సజ్ఞానము అంటే ఎదురుగుండా సత్యం కనబడినా దాన్ని గుర్తించలేక పదే పదే అసత్యం వైపుకి మనం వెళ్ళిపోతాం. చిట్ట చివరికి ఆ ఫలితం దుఃఖాన్నే తీసుకొస్తుంది. మరి మన చుట్టూరు ఉన్న సత్యాన్ని గుర్తించగలిగే శక్తి మనకి గురువు వచ్చాకే కలుగుతుంది. ప్రతిసారి ఎన్నోసార్లు చెప్పేవారు. మనం మామూలుగా అయితే మనం అనుకున్నది జరగకపోతే చాలా దుఃఖం. అప్పుడు Patriji చెప్పిన మాటలు మనకు గుర్తు రావాలి. ఏంటంటే, నీ జన్మ ప్రణాళికలో నువ్వు ఆ విషయం గురించి ఆలోచించలేదు, ప్రణాళికలో లేదు కాబట్టే భూమి మీద ఆ పని జరగట్లేదు. ఆ పని జరగట్లేదంటే నా అదృష్టం బాగాలేదనో ఏదో ఒకటి అనుకుని దుఃఖపడకు. నీ ప్రణాళికలో ఆ పని లేదు కాబట్టే అది జరగట్లేదు, దానికి దుఃఖపడవలసిన అవసరం లేదు అంటారు. ఈ మాటలు మనసుకి ఎంతో శాంతిని కలిగిస్తాయి. అంటే అవి తెలియనప్పుడు నేను అనుకున్నవన్నీ జరిగిపోవాలి అనుకుంటాం. అజ్ఞానంలో చాలా విషయాలు అనేసుకుంటాం. కానీ జ్ఞానం వచ్చాక మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, వివేకం ఉండాలి అని. ఆ వివేకం వచ్చాక అవసరమా లేదా, అవసరమా లేదా అని పదే పదే ఆలోచిస్తాము. ఆలోచించి మన నిర్ణయం తీసుకుంటాం. అప్పుడు మనకి దాని రిజల్ట్ సరిగ్గా రాకపోయినా, ఓ నేను ఎంత ప్రయత్నించినా నా ప్రణాళికలో ఇది భాగం కాదు కాబట్టే జరగలేదు అని మనం చాలా శాంతిగా తృప్తిగా జీవించగలుగుతాం అన్నమాట. మరి అట్లాగే మరి సర్వజీవుల హితవు మనం కోరం. ఎంతసేపు నా వాళ్ళు నాది అనుకుంటూ ఉంటాం. ఒక బంధంలో కూరుకుపోతాం. బంధంలో కూరుకుపోయి ఆ బంధం మీద మితిమీరిన ప్రేమ వల్ల పక్క వాళ్ళని మనం బాధ పెడతాం ఒక్కొక్కసారి. అప్పుడు గమనించండి, ఒక మాంసాహారి అయితే మరి తన పెట్టింటికి వచ్చాడని ఏ కోడినో మేకనో కోసి వండుతూ ఉంటారు. వండినప్పుడు నీ బిడ్డ సంతోషం కోసం మరి పరాయ జీవిని నువ్వు హింసించినప్పుడు నీ జీవితంలో ఎప్పుడూ దుఃఖమే ఉంటుంది. ఎందుకంటే సత్యం తెలియలేదు, ఆ జీవి కూడా ఆత్మస్వరూపమే అని అర్థమైనప్పుడు నాకు ఈ దుఃఖం ఎందుకు వస్తుందో నీకు వెంటనే అర్థమైపోతుంది. అంటే గురువు రానప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న తప్పుడు పనులు చేస్తాం. మరి సర్వజీవుల హితవు కోరేవాడే సర్వేశ్వరుడికి ప్రీతిపాత్రుడు అని చెప్తాయి మన పెద్దలు ఉపనిషత్తులు. నువ్వు ఏ జీవిని బాధ పెట్టకుండా ఉంటే నీ జీవితంలో ఎప్పుడు దుఃఖం అనేది రాదు అని చాలా స్పష్టంగా చెప్తూ ఉంటాయి. మరి మనం ఎప్పుడైతే బంధంలో ఉంటామో అప్పుడు మన బాధలు గుర్తుకొచ్చినప్పుడల్లా దుష్కర్మలు చేస్తూ ఉంటాం. అంటే పాపకర్మలు. అంటే మనకు బాధ వచ్చినప్పుడల్లా అక్కడ అజ్ఞానంలో ఆ గుళ్ళకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి దీన్ని వేటేస్తాను, దాన్ని వేటేసేస్తాను, నాకు ఈ కష్టం గట్టెక్కితే అని మొక్కులు మొక్కుతూ ఉంటాం. అంటే నీ బాధ పోవాలి అంటే ఎదటి జీవి చావాలా. ఎలా చేస్తాం దుష్కర్మలు అంటే ఇవే దుష్కర్మలు, ఈ మొక్కులే, ఈ బలులే దుష్కర్మలు. అది మనకి ఎంత పాపము అన్నది ఆ గురువు వచ్చాకే అర్థమవుతుంది. నీ సుఖం కోసం, నీ సంతోషం కోసం, నీ కుటుంబ క్షేమం కోసం ఎదటి జీవిని నువ్వు హింసించినన్నాళ్ళు నీకు దుఃఖాలు కష్టాలు తప్పవు.
నువ్వు సత్యం గ్రహించలేనప్పుడు, అసత్యంలో జీవించినప్పుడు అజ్ఞానంలోనే ఉంటావు. సత్యం తెలుసుకున్న రోజు నుంచి నీ అజ్ఞానం ఒక్కసారే తొలగదు, ఒక్కసారే పోదు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలుగుతూ ఉంటుంది. ఫస్ట్ Patriji మనకి ఏ అజ్ఞానాన్ని పోగొట్టారు అంటే మాంసాహారం మానిపించి సర్వజీవుల హితవు కోరేటట్టు చేశారు. నీలో ఏ ఆత్మ ఉందో ఆత్మే భగవంతుడు కాబట్టి, ప్రతి జీవిలోని ఆత్మ అంతర్యామిగా ఉంది కాబట్టి అది భగవంతుడిని హింసించినట్టే. అందుకే జీవుల్ని హింసిస్తే జీవేశ్వరుడిని హింసించినట్లు అని మన చేత మాంసాహారాన్ని మానిపించడం జరిగింది. అంటే ఏ సత్యం తెలుసుకున్నాం మనం? ఫస్ట్ భగవంతుడే ఆత్మగా అన్ని జీవులలోనే ఉన్నాడు అని తెలుసుకున్నాం. ఇక రెండోది, మనకి ఏ పనైనా తలుచుకుంటే కాలేకపోతే మన జన్మ ప్రణాళికలో అది భాగం కాదు అన్నది మనకి అర్థమైనప్పుడు పని జరిగినా జరగకపోయినా మనకి దుఃఖం రాదు. మరి అలాగే మనం మన చుట్టూరు ఆత్మ అంటే సత్యం వ్యక్తమయ్యే ఉంది. అంటే ఏంటి? ప్రతి జీవి సృష్టి అంతా ఆ ఆత్మస్వరూపమే, ఆ చైతన్యమే ఉంది కానీ ఇంకా మిగతాది వేరే లేదు అన్నప్పుడు అదే వేదాలలో సర్వం కల్విదం బ్రహ్మ, అంతా బ్రహ్మమయమే. ఏ పని చేస్తున్నా నేను చేస్తున్నానని అహంకారం పొందుతారు అజ్ఞానంలో. కానీ నా ద్వారా ఈ సృష్టికి చేయించబడుతోంది, చేయించేవాడు పరమాత్మే, చేయించబడేదానికి ఒక పరికరం మాత్రమే నేను అని నువ్వు అహంకారం పెంచుకోకుండా ఉంటావు. ఎప్పుడైతే మనకు అహంకారం వచ్చిందో అప్పటి నుంచి అజ్ఞానం ప్రారంభమవుతుంది. అజ్ఞానం ప్రారంభమైనప్పుడు తీరని వ్యధ, తీరని దుఃఖం. అందుకే సత్కర్మలు చేసి పరమాత్మ మెప్పు పొందాలి అంటాడు. అంటే మానవుడు అయిన మనం, మనసు ప్రభావంలో జీవిస్తున్న మనం, అంటే మానవుడు అంటే మనసు ప్రభావం, సత్యం తెలిసిన ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం, నేను చేశాను నేను చేశాను అనుకుంటాం. కానీ ఆ నేనును వదులుతున్నప్పుడు మనం ఎక్కువగా దుఃఖం వచ్చినా దుఃఖపడం, ఎందుకంటే అది నా కర్మ ఫలమే అని అనుకుంటాం కాబట్టి. ఇంకా ఎప్పుడైతే సత్యం పలు రకాలుగా వ్యక్తమైందో ఏ జీవిని హింసించం, జీవుల్లో అన్నిట్లో ఉందని. ఇంకా అక్కడి నుంచి సత్కర్మలు చేయడం మొదలు పెడతాం. సత్కర్మ అంటే మంచి పనులు చేస్తాము, కానీ నేను చేస్తున్నాను అని ఎప్పుడూ కూడా అహంకారం చూపించకుండా ఉంటాం. ఎంతగా సత్కర్మలు చేయడం మొదలు పెడతామో అప్పుడు దుష్కర్మల జోలికి మనం వెళ్ళం. దుష్కర్మలు మనం ఆపగలిగితే, అంటే జీవహింస, అపరిగ్రహం, అస్తేయము, ఇవన్నీ దుష్కర్మల్లోకే వస్తాయి. అవన్నీ ఎప్పుడైతే ఆపామో, మరి దుష్కర్మలు ఆపి సత్కర్మలు చేస్తామో అప్పుడు ఎప్పుడూ మనం ఆనందం కలిగి ఉంటాం. ఒకవేళ గత జన్మల కర్మల వల్ల మనకి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు రావచ్చు, రోగాలు, కానీ ఓర్చుకోగలగాలి. అవన్నీ కర్మల ప్రభావమే అని మనకు తెలిసినప్పుడు ప్రేరబ్ధం ఉన్నంతసేపు మనకి వస్తాయి బాధలు. మనం ప్రారబ్ధంలో ఏం తెచ్చుకున్నామో అవన్నీ వస్తాయి అని మనకి అర్థమైనప్పుడు ఓర్పు కలిగి ఉండాలి. ఆ ఓర్పు కోసమే సాధన. మరి సాధన ఎందుకు చేస్తున్నాం? ప్రారబ్ధాన్ని అనుభవించడానికి, సంచితాలు కరిగించుకోవడానికి, ఆగామి కర్మలు ఆపడానికి. ఈ సాధన లేకపోతే అబద్ధం ఆడకూడదు అనుకున్నా నిగ్రహ శక్తి లేక అబద్ధం ఆడేస్తూనే ఉంటారు. ఎవరిది ఆశించకూడదు అని అనుకుంటాం, మరి ఆశిస్తూ ఉంటాం. అదే సాధన ఉంటే మనకి ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. ఆ ఇంద్రియ నిగ్రహం వల్లే మనము ఎన్నో కర్మల్ని ఆపుకోగలుగుతాం. చూడండి, ఇంద్రియ నిగ్రహం అంటే మనం కోపం వస్తుంది. కోపం దేని వల్ల వచ్చింది? నీ మనసుకున్న రజోగుణం వల్ల. మరి ఆ గుణం ఉన్నప్పుడు మనం నోటితో అందరినీ తిడుతూ ఉంటాం, లేదా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటాం. ఎందుకు తెలుసున్నా చేస్తున్నాము అంటే ఇంద్రియ నిగ్రహం లేక. మరి ఎప్పుడైతే సాధన చేస్తామో అప్పుడు మనకి ఇంద్రియ నిగ్రహం వస్తుంది. మనసుకి ఎన్నో గుణాలు, అరిషడ్ వర్గాలు ఉన్నాయి. అవన్నీ వ్యక్తం చేయకుండా నిగ్రహించుకుని తగ్గించుకోవడానికి సాధన వల్లే ఈ కర్మలన్నీ, ఈ అరిషడ్ వర్గాలు, గుణాల వల్ల కర్మ, అరిషడ్ వర్గాలు, అరిషడ్ వర్గాల వల్ల కర్మలు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం?
మనసు యొక్క ప్రభావం. మనసు యొక్క ప్రభావం ఎప్పుడు తగ్గుతుంది? సాధన చేసి ఆత్మశక్తిని పెంచుకున్నప్పుడు. అందుకే ఓరిమి కలిగి ఉండాలి, కలిగి ఉండాలి అంటే ఎప్పుడు కలిగి ఉంటాం మనం? ఎలా కలిగి ఉంటాం అంటే సాధన బాగా చేసినప్పుడు ఇంద్రియ నిగ్రహం వస్తుంది. ఆ ఇంద్రియ నిగ్రహం వల్లే మనం ఓర్పుని కలిగి ఉంటాం. అందుకే మన దుఃఖం పోవడానికి కారకుడు సద్గురువే. Sadhguru వచ్చాక సత్యం బోధపడుతుంది. ఫస్ట్ గురువు చెప్పేది ఆత్మే సత్యం. ఇక రెండోది, ఆ సత్యం తెలుసుకున్నాక నాలోనే కాదు సర్వజీవులలోనే ఉంది అని తెలుసుకున్నాక మరి మనకి అయినా కాకపోయినా మన ప్రణాళికలో భాగం కాదు, నా ప్రేరబ్ధ కర్మలో అది లేదు అనేది తెలుస్తూ ఉంటుంది. అలా తెలుసుకుంటూ మరి కర్మలు, పాపకర్మలు ఆపి మనం పుణ్యకర్మలు కూడా నేను చేస్తున్నానని కాకుండా మరి సత్కర్మలు చేయడం ప్రారంభిస్తాం. ఎప్పుడైతే సత్కర్మలు చేయడం ప్రారంభించి సత్యం తెలుసుకుంటామో దుష్కర్మలు ఆపుతాం. ఆ దుష్కర్మలు ఆపడం వల్ల మనకి ఫస్ట్ లభించేది ఏంటి అంటే శాంతి. దుష్కర్మలు చేయడం చేసిన వాళ్ళు అశాంతిగా ఉంటారు. ఒక జీవిని చంపాక ఆ పాపం అనుభవిస్తూ ఉన్నప్పుడు అశాంతే ఉంటుంది. ఆ జీవహింస మాని సత్కర్మలు చేసి సకల జీవుల హితవు మనము కోరినప్పుడు మనం చాలా హాయిగా ఉంటాం. కానీ ప్రారబ్ధం వల్ల మనకి కష్టాలే వచ్చినప్పుడు ఓర్పుతో ఓర్చుకుంటూ ఇవి కూడా నా కర్మ ఫలాలే కాబట్టి ఇంకా సాధన చేస్తే ఇవన్నీ ఓర్చుకునే శక్తి నాకు వస్తుంది అని మనకి ఎప్పుడైతే అర్థమయ్యిందో అప్పుడు చాలా శాంతిగా ఓర్పుగా ఉంటాం. మనకి ఒకటేనండి, సర్వజీవుల హితము కోరినప్పటి నుంచి ఎప్పుడు పరమాత్మ మెచ్చుకుంటూ ఉంటాడు. మనకి లోన్ నుంచి ఆనందం వస్తూ ఉంటుంది. అందుకే Patriji మన చేత ముందు జీవహింస మానిపించారు. సాధన దేనికి అంటే ఓర్చుకునే శక్తి కోసం. సత్కర్మలు దేనికి అంటే పరమాత్మకి దగ్గర అవ్వడం కోసం. సాధన ఓర్చుకోవాలి. సత్యం తెలుసున్న దగ్గర నుంచి మనము అసత్యానికి దూరం అవుతున్నాం, ఆత్మకి దగ్గర అవుతున్నాం. ఆత్మకి దగ్గరయ్యే కొద్దీ సత్యాన్ని గ్రహించే శక్తి ఉంటుంది మనకి. గురువు బోధేనండి, నిన్ను సముద్రంలో మునిగిన వాడికి చిన్న నావ దొరికినా వాడు బతికేయగలడు. అట్లాగే దుఃఖం ఒక సముద్రంలా మన జీవితంలో ఉన్న వీసమంత సత్యాన్ని నువ్వు తెలుసుకున్నా ఆ దుఃఖం నుంచి మనం బయటపడతాం. సకల దుఃఖాలకి కారణం మన అజ్ఞానమే. మనకున్న అజ్ఞానమే. ఏమిటుంది? ప్రపంచం శాశ్వతం, శరీరం శాశ్వతం, బంధాలు శాశ్వతం, నావి మావి అనుకుంటూ అజ్ఞానంలో కూరుకుపోయాం. ఈ ప్రపంచంలో ఏది కోరుకున్నా దుఃఖమే అంటాడు శంకరాచార్యులు. కోరుకోవడం కాదు, ఉంటే అనుభవించు, దాన్ని కోరుకోవడం కాదు. ఈ ప్రపంచంలో ఉంటూ ఇవన్నీ అనుభవిస్తూ పరమాత్మ కోసం పరమాత్మ జ్ఞానం చెయ్యాలి. నువ్వు సాధన ఎలా చెయ్యాలి అంటే మళ్ళా ఈ భూమి మీదకి వచ్చి భూమి మీదవే కోరుకోవడం కాదు, భూమి మీద కోరుకోవడం కాదు, లేదా నా కర్మ దగ్ధమైపోవాలని కోరుకోవడం కాదు. ఉంటాయి ప్రారంభంలో ఉన్నవి, కానీ దాన్ని ఓర్చుకునే శక్తి సాధన వల్లే ఉందని గురువు మాటలు నువ్వు పదే పదే గుర్తు చేసుకుంటూ కొత్త కర్మలు చెయ్యకుండా సత్కర్మలు చేస్తూ, అంటే సృష్టిలో అన్ని జీవుల హితము కోరుకుంటూ, హితము కోరాలే కానీ ప్రాపంచిక వస్తువులు నువ్వు కోరకూడదు. ఎందుకంటే కొన్ని నువ్వు నిర్ణయించుకుని రాలేదు కాబట్టి నువ్వు ఎంత కోరినా నీకు అవి దక్కవు. చాలామంది చెప్తారు థాట్ పెట్టుకో, ఇది పెట్టుకో, అది పెట్టుకొని, నీకు దక్కేవి కూడా నీ దగ్గర ఉండవు, అనుకుంటూ ఉంటాయని. కానీ నీ సాధన వల్ల కొన్నాళ్ళున్నా శాశ్వతంగా మాత్రం ఉండవు. కానీ అవి పొందే అర్హత నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అనుకుంటున్నావో అవి నువ్వు ముందుగా సాధన గట్టిగా చేసి అదే దానం నువ్వు ఇవ్వగలగా. బాగా డబ్బు కావాలి అనుకుంటావు, మరి బాగా డబ్బు కావాలంటే నీకున్న దాంట్లో నువ్వు దానం చేస్తే ఏ కోరిక లేకుండా, ఎలా భగవంతుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఈ మాత్రమైనా నేను దానం చెయ్యగలుగుతున్నాను అని నువ్వు చేయగలిగితే నెక్స్ట్ ఇంకా చేయడానికి ఇంకా కోటేశ్వరుడు కావచ్చు. అలాగే సత్యాన్ని నువ్వు చెప్పగలిగితే ఇంకా జ్ఞానం పొందేలాగా నువ్వు పుడతావు. అలాగే ఈ జన్మలో ఏది ఇస్తే మరు జన్మకి అది నీకు అనంతంగా ఇవ్వబడుతుంది. మనకి ప్రతిదీ అర్థం అవ్వాలి. నాకు ఇంతే డబ్బు ఉంది అంటే గతంలో నేను ఇంత దానమే చెయ్యగలిగాను, మరి ఈ జన్మలో ఇంకొంచెం ఎక్కువ చేస్తూ ఉంటే మరి ఇవ్వబడిన దాన్ని అంటే ప్రతిదీ నీకు ఇవ్వబడిన ప్రతిదీ కూడా పరమాత్మ దగ్గర నుంచే నువ్వు తీసుకున్నావు. సృష్టి అంతా పరమాత్మదే, నీదంటూ ఏమీ లేదు. ఈరోజు ఒక డబ్బున్న ఇంట్లో మనం పుట్టామంటే పుట్టుకతో డబ్బు మూట పట్టుకుని రాలేదు. ఈ ఇంట్లో నీ కోసం పరమాత్మ అమర్చి పెట్టిందే. ఇది అర్థమైతే నాది అనే పదం నీ దగ్గర నుంచి రాదు, నీకు అమర్చి పెట్టాడు. ఎందుకు? ఆయన దగ్గర ఉన్న సంపద నీకు అమర్చి పెట్టాడు అంటే నువ్వు ఆ భోగం అనుభవించగలిగే అంత పుణ్యం చేసావు. ఇది నీకు గురువు వచ్చాక అర్థమైనప్పుడు, ఓ అంత చేసి ఇంత తెచ్చుకుంటే, ఎంతో చేస్తే ఇది భగవంతుడు నాకు ఇవ్వడానికి అవకాశం ఇచ్చాడు, ఇస్తే మరి అనంతంగా రావచ్చు అని నీకు అర్థం అవ్వాలి. కానీ దానం చేస్తూ కూడా నాది నేను అనే భావన నీకు ఏ కోసాన ఉండకూడదు. అది శక్తి అయినా, ధనమైనా, జ్ఞానమైనా ఏదైనా ఇవ్వడానికి అవకాశాలు కల్పిస్తున్నాడే కానీ నీదంటూ పైలోకం నుంచి నువ్వు వచ్చేటప్పుడు ఏదీ తేలేదు. ఈ భూమి మీద నువ్వు పొందేదన్నీ కూడా భగవంతుడి కృప వల్ల నువ్వు పొందావు. ఇది మనం ఎప్పుడు సదా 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 గుర్తుంచుకోవాల్సిన విషయం. ఒక Sadhguru నీ జీవితంలోకి వచ్చినా అది పరమాత్మ కృప వల్ల నువ్వు వచ్చావు. ఆ సత్యం తెలుసుకోగలిగే స్థితిలో నువ్వు ఉన్నావు అంటే నువ్వు దానికి రెడీ అయ్యి గత జన్మలో సత్కర్మల పుణ్యం ఉన్న మూలాన్ని ఈరోజు ఆ గురువు దగ్గర నుంచి జ్ఞానం పొందే అర్హతని పొందావు. అలాగే మరి నువ్వు గురువు మాట ద్వారా సత్యాన్ని గ్రహించి దుష్కర్మలు ఆపి సత్కర్మలు చేస్తూ ఇంకా అక్కడ స్వార్థం లేకుండా ఉండగలిగితే ఇంకా నీకు ఇవ్వబడతాయి. అది ఏ రూపంలో ఎలా వస్తుందో మనకి తెలియదు. ఏమీ చెయ్యకుండా చాలామంది ఎన్నో ఆశిస్తారు. నాకు ధ్యానం వల్ల డబ్బు రావాలనో, లేకపోతే నేను ధ్యానం చేసేసుకుంటున్నాను, మరి సార్ చెప్పారు అన్నీ వస్తాయని, ఇంకా ఏమిటి రావట్లేదు అంటే అక్కడ నీకు కారణం రాలేదు అంటే నువ్వు ఎవరికి ఇవ్వట్లేదు. వస్తున్నాయి అంటే నువ్వు ఇస్తున్నావు, వస్తున్నాయి. మనం ధ్యాన ప్రచారానికి వెళ్తాం, నేను చెప్పేస్తానంటావు, నన్ను పిలిచేశారు, నేను చాలా బాగా క్లాసులు చెప్పేస్తున్నాను అందుకే నన్ను పిలిచేస్తున్నారు అని చాలామంది భావన. కానీ గురువు వల్ల నువ్వు నేర్చుకున్నావు ఆ జ్ఞానం. పరమాత్మ ప్రకృతి అవకాశం ఇస్తోంది, అందుకని నేను మాట్లాడగలుగుతున్నాను.
నా ఇంద్రియ నిగ్రహం అంటే స్వార్థం అనేది నాలో లేనప్పుడు నాకు ఇంద్రియ నిగ్రహం ఉన్నట్టే. అంటే నోళ్ళు, కళ్ళు, చెవులు నిగ్రహించుకోవచ్చు, కానీ మనసును నిగ్రహించుకోవడం చాలా కష్టం. ప్రతి క్షణము నేను చేస్తున్నానని జ్ఞప్తి చేసేస్తుంది, కానీ ఏమీ చెయ్యట్లేదు. మనసు డబ్బిచ్చిందా? మనసు జ్ఞానం ఇచ్చిందా? మనసు శక్తినిచ్చిందా? వీటిలన్నింటికి కూడా శక్తి ఆత్మే ఇస్తుంది. మనసు కూడా జ్ఞానం గురువు ఇచ్చాడు, సంపదలు పరమాత్మ ఇచ్చాడు, ప్రకృతి అవకాశాలు ఇచ్చింది. కానీ ఈ శాల్తీ వెళ్ళి చెప్తాం, గురువే జ్ఞానం ఇవ్వకపోతే, పరమాత్మ ప్రకృతే అవకాశం ఇవ్వకపోతే, పరమాత్మే నీ ఇంద్రియాలకు శక్తిని ఇవ్వకపోతే అక్కడ నువ్వేమి చేయగలవు? ఇవన్నీ మనం గుర్తుంచుకుని సదా పరమాత్మకి, గురువుకి, ప్రకృతికి విధేయుడు అయి ఉండి చెయ్యడానికి నేను పరికరమే అని అనుకుంటూ ఆ కృతజ్ఞత భావంతో ఉంటూ ఎప్పుడూ సత్యంలో జీవిస్తూ ఉంటే మన దరిదాపుల్లోకి దుఃఖం అనేదే రాదు. నిజంగా సరి అయిన శిష్యుడైతే Sadhguru రాగానే సకల దుఃఖాలు తొలగిపోవాలి. ఎందుకంటే Sadhguru మాత్రమే సత్యాన్ని బోధించగలడు, Sadhguru మాత్రమే నిన్ను సత్యం వైపు నడిపించగలడు, Sadhguru మాత్రమే నీ దుష్కర్మలు మాని సత్కర్మలు చేసేలాగా ప్రోత్సహించగలడు. మరి ఇన్ని Sadhguru వల్ల పొందుతూ మనం అంటే పరమాత్మ పంపాడు కాబట్టి ఆ Sadhguru వచ్చాడు, వచ్చాడు కాబట్టి ఇన్ని నేర్చుకున్నాం. అందుకే గురువుకి వినమ్రుడవై ఉండాలి. ఏది నేను కాదు, అన్నీ నేను తెచ్చుకున్నవే, అవి నా సొంతం కాదు. అందుకే మనం ఎప్పుడు కూడా ఎప్పుడు వినయం వస్తుంది, ఎప్పుడు అహంకారం వస్తుందంటే నేను చేస్తున్నాను అంటే అహంకారం వస్తుంది, నా చేత చేయించబడుతుంది, ఈ జ్ఞానం గురువిచ్చాడు అని నీకు నిరంతరం గుర్తు రావాలి. ఈ శక్తి పరమాత్మ ఇస్తున్నాడు, ఆ క్లాసులు జరుగుతున్నాయి అంటే అది ప్రకృతి ద్వారా జరిపించబడుతుంది సృష్టిలో అని నీకు నిరంతరము ఈ ఎరుకలో జీవించగలిగినప్పుడు నీకు అహంకారం ఉండకుండా వినయంతో ఉంటావు. అప్పుడు ఎప్పుడూ మనం దుష్కర్మల ఆపిన దగ్గర నుంచే దుఃఖం మెల్లిమెల్లిగా తగ్గుతుంది. ఈ సత్యాన్ని గ్రహించినప్పుడు పూర్తిగా దుఃఖం మనకి తొలగుతుంది. గమనిస్తే ప్రతి వాళ్ళు అజ్ఞానంలో జీవించడం వల్ల దుఃఖపడుతున్నారు. కానీ జ్ఞానవంతులయ్యాక ఆ దుఃఖాన్ని కూడా ఇష్టంగా కొంతమందికి తక్కదు, ఎందుకంటే ఇంకా ప్రారబ్ధం ఉంటూ ఉంటుంది. ఇవన్నీ నేర్చుకున్నా వస్తుంది, అది ప్రారబ్ధం ఉన్నంత వరకు ఉంటుంది. కానీ ఎప్పుడోసారి ప్రారబ్ధం కూడా పూర్తయిపోతుంది కాబట్టి అది కూడా తొలగిపోతుంది. అందుకే ఒకటేనండి, గురువు జ్ఞానంలోకి మన తీసుకొచ్చాక, జీవితంలోకి వచ్చాక చీకటి నుంచి వెలుతురులోకి నడిపించేవాడే గురువు అంటారు. అంటే అజ్ఞానం అనే చీకట్లోంచి జ్ఞానం అనే వెలుతురులోకి నడవడం మొదలుపెట్టాక మనకి దుఃఖం తొలగి ఆనందంగా జీవించడం మనకి మొదలవుతుంది. అందుకే దుఃఖం అంటే ఏంటి, దుఃఖం ఎలా వస్తుంది, మరి ఆ దుఃఖాన్ని పోగొట్టుకునే మార్గం ఏంటి అన్నది మనం తెలుసుకుంటే అన్నీ ఉంటాయి మన చుట్టూరు, కానీ అన్నిటినీ పోగొట్టుకునే శక్తి మన చేతుల్లోనే ఉంది అని మనం గ్రహించిన రోజున ఏ భగవంతుడు నా నుదుటిన దుఃఖం రాయలేదు, నేనే అజ్ఞానంలో దుఃఖాన్ని కొని తెచ్చుకున్నాను, నేను జ్ఞానవంతుడిని అయ్యాక ఆ దుఃఖాన్ని తొలగించుకుంటాను. ఇంకా అందుకే Patriji అంటారు, వేసమెత్తు దుఃఖం ఉన్నా నీకు ఇంకా అజ్ఞానం ఉన్నట్టే అని. ఊరికే అనలేదు ఆయన. అంటే ఆ వేసమెత్తు దుఃఖం కూడా ఇంకా అంత కొంచెం అజ్ఞానం కూడా మనం పోగొట్టుకోగలగాలి, అది మన చేతుల్లో పని అని మనకి అర్థమైన రోజున అన్నీ పోగొట్టుకోగలం, ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉండగలం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. Thank you, thank you.